ఇటీవల తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రస్తావన చేస్తూ తెలంగాణ రాష్ట్ర నీటి హక్కుల పరిరక్షణ కోసం తాను కట్టుబడి ఉంటా ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గురువుగా భావించబడేటువంటి గురు శిష్యులు ఇద్దరూ కలిసి రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులను పూర్తిగా నిలుపుదల చేయించినట్లు ప్రకటించాడు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపడంలే. దీన్ని బట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకము ఒక ఉద్దేశపూర్వకంగా ప్రణాళికాబద్ధంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయ ప్రయోజనాల కోసం రాయలసీమ రా రైతాంగ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి వెనకాడడం లేదని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇదే నిజమైతే చరిత్రలో చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోవడం అనేది అనివార్యం. ఈ క్రమంలో ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈ నెల ఎనిమిదో తారీఖున గురువారం రాయలసీమ ఎత్తిపోతల పథకం పర్యటన చేపట్టేందుకు CPI రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ జి ఈశ్వరయ్య గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నాడు. రాయలసీమ నుంచి CPI పార్టీ శ్రేణులందరూ కూడా హాజరు కాబోతూ ఉన్నారు. ఆ పర్యటన అనంతరం రాయలసీమ ఎత్తిపోతల పథకం సాధన కోసం, పూర్తి కోసం భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించబోతా ఉన్నాం. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు నిన్న స్పందిస్తూ రాయలసీమ ఎత్తిపోతల పథకము గతంలో జగన్మోహన్ రెడ్డి నిలుపుదల చేసినాడు, అనుమతులు లేకుండా కట్టి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చేత చీవాట్లు పెట్టించుకున్నాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే రాయలసీమ ఎత్తిపోతల పథకము పనులు చేపట్టిన తర్వాత దానిపైన తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ఫిర్యాదు కావచ్చు, కేంద్ర జలవనరుల సంఘం కావచ్చు, కేంద్ర జన జలవనరుల శాఖ మంత్రి కావచ్చు, ఈ పనులు ఆపడానికి నిరంతర ప్రయత్నం చేశారు. అయితే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కూడా ఎలాంటి అనుమతులు లేవు. కేంద్ర జలవనరుల సంఘం నుంచి అనుమతి లేదు. పైగా నీటి కేటాయింపులు లేనటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం నిర్మిస్తూ ఉంటే, ఆగమేఘాల మీద పనులు జరుగుతూ ఉంటే, రాత్రింబవళ్ళు పనులు జరుగుతూ ఉంటే మాట్లాడినటువంటి తెలంగాణ ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకంకు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఒకవైపు ఏమో రాయలసీమ ఎత్తిపోతల పథకము అనుమతి లేదని అడ్డగోలుగా కడుతున్నారని చెప్పి వాదించినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం అదే మంత్రివర్గంలో అనుమతి లేని ప్రాజెక్టులకు నిర్మాణం చేపడతామని చెప్పి తీర్మానం చేయడం వెనక ఇది అసంబద్ధమైనటువంటి ఆర్గ్యుమెంట్స్తో తెలంగాణ మొదటి నుంచి వివాదాలకు తెరలేపుతూ ఉంది. ఈ క్రమంలో కృష్ణానదిలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు, కృష్ణానది నుంచి రావాల్సినటువంటి నీటి కేటాయింపులు, నీటి వివాదాలు, నీటి కేటాయింపులు, నీటిపారుదల ప్రాజెక్టులు ప్రాతిపదికన తీసుకున్నప్పుడు కృష్ణానది నుంచి రాయలసీమ కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, దాదాపుగా ఎనభై శాతం ప్రాజెక్టులన్నీ కూడా గ్రావిటీ మీద ఆధారపడి నిర్మించబడినటువంటివే. అందుకు రాయలసీమకు నీళ్ళు అందించేటటువంటి ముఖద్వారం అంటాం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు నీళ్ళు అందాలంటే శ్రీశైలం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులుంటే తప్ప పూర్తి స్థాయి నీళ్ళు అందవు. కానీ తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలం కావచ్చు, లేకపోతే కల్వకుర్తి కావచ్చు, ఎస్ఎల్బీసీ కావచ్చు, ఇవన్నీ కూడా శ్రీశైలంలో కనీస నీటి మట్టం ఎనిమిది వందల అడుగుల లోపల ఉన్నప్పుడే లాగడానికి, తోడేయడానికి కావలసినటువంటి ఎత్తిపోతల పథకాలు స్ట్రావెట్టి లాగినట్లు వాళ్ళకేమో వెసులుబాటు ఉంది. ఈడేమో శ్రీశైలం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు రా వచ్చేంత వరకు నీళ్లు అందనటువంటి పరిస్థితి. ఒకవేళ అడపాదడప కృష్ణానదిలో నీళ్లు వచ్చినా కూడా వాటిని కుడి ఎడమలు అంటాం. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎడమవైపు కుడివైపు ఉన్నటువంటి విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో మొత్తం నీటిని అన్ని తోడుకొని పోయి నాగార్జున సాగర్ నింపుకొని అక్కడి నుంచి పులిచింతల వరకు ఎక్కడే కానీ నిలుపుదల చేసే పరిస్థితి ఇవాళ లేదు. రాయలసీమకు ఉన్నటువంటి నికర జలాలలో శ్రీశైలం కుడి కాలువకు పంతొమ్మిది టీఎంసీలు ఉన్నాయి. కేసీ కెనాల్ చివరి ఆయకట్టు కడప జిల్లాలో తొంభై రెండు వేల ఆయక ఎకరాల ఆయకట్టుకు పది టీఎంసీలు నీళ్ళు అందాల. అవి పంతొమ్మిది, ఇవి పది, మొత్తం ఇరవై తొమ్మిది టీఎంసీలు నికర జలాలు. ఒకవేళ డ్రింకింగ్ వాటర్ కోసం తీసుకోవాలనుకున్నా కూడా శ్రీశైలం నుంచి శ్రీశైలం కనీస నీటి మట్టం లేకపోతే అవి కూడా అందనటువంటి పరిస్థితి. రాయలసీమ జిల్లాలన్నీ కూడా కరువు వాతన పడుతున్నటువంటి వేసవి ఆరంభంలో భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయి గుక్కెడు మంచినీటి కోసం అవస్థపడేటువంటి పరిస్థితుల్లో రాయలసీమ ఎత్తిపోతల పథకం చేపట్టడం ద్వారా కనీసం నికర జలాలు తీసుకోవడానికి, లేదు వరద జలాలను తీసుకోవడానికి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు పూర్తి సామర్థ్యంతో వచ్చిన నలభై నాలుగు వేల క్యూసెక్కులే. కానీ ఇవాళ వరద కాలం అంటాం మామూలుగా. శ్రీశ కృష్ణానదిలో ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు మాత్రమే వరద కాలం ఉంటుంది. ఈ ముప్పై ఐదు రోజుల్లో మొత్తము ఈ మిగులు జలాల మీద వరద మీద ఆధారపడి నిర్మించినటువంటి ఈ గాలేరు నగరి ముప్పై ఎనిమిది టీఎంసీలు, వెలుగొండ ప్రాజెక్టు నలభై నాలుగు టీఎంసీలు, హంద్రినివా నలభై టీఎంసీలు, తెలుగుగంగ ఇరవై తొమ్మిది టీఎంసీలు, ఇవన్నీ తీసుకోవడానికి కేసీ కెనాలు పది టీఎంసీలు తీసుకోవాలంటే కూడా ఈ వరద సమయం సరిపోనటువంటి పరిస్థితుల్లో రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల తెలంగాణ ప్రభుత్వానికి కానీ తెలంగాణకు కానీ ఎలాంటి నష్టం లేదు. కానీ అనుమతులు లేని ప్రాజెక్టులేమో తెలంగాణ కట్టుకోవాలి, రాయలసీమ కట్టుకోకూడదు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా దాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు రెండు వేల తొం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి తొమ్మిది సంవత్సరాల కాలంలో నీటిపారుదల ప్రాజెక్టుకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం వల్ల రెండు వేల సంవత్సరం వరకు అమల్లో ఉన్నటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము నికర జలాలు కోల్పోవలసి వచ్చింది. దానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాయలసీమ ప్రాజెక్టుకు ఒక్క రూపాయి అయినా కేటాయించినావా? కేటాయించినటువంటి దాఖలాలు లేవు. ఒక్క ఎన్టీ రామారావు మినహాయిస్తే ఇవాళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి జలయజ్ఞం ద్వారా రాయలసీమ ప్రాజెక్టులు పురుడు పోసుకున్నాయి తప్ప, తర్వాత అంతో ఇంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంతో ఇంతో డబ్బులు కేటాయించి మూడు వేల కోట్లు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఖర్చు పెడితే, ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏం ఖర్చు పెట్టాడు? రాయలసీమకు సంబంధించినటువంటి ఏం కన్సర్న్ చంద్రబాబు నాయుడు? రాయలసీమ ప్రజల పట్ల, రాయలసీమ రైతాంగం పట్ల, రాయలసీమ వ్యవసాయం పట్ల, కరువు పట్ల, ప్రాంతీయ అసమానతల పట్ల చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి సిన్సియారిటీ ఏంది? ఇవేవి వాస్తవాలు తెలియకుండా, గత చరిత్ర తెలియకుండా అడ్డగోలుగా మీ నాయకుల మెప్పు కోసం శ్రీనివాసుల రెడ్డి లాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు ఒనగూరేదేం లేదు. ఓట్లు సీట్లు అంటారా? మీకేమో ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎక్కువ వచ్చాయి, వైసీపీకి రాలేదంటారు. ఈ వ్యవహారం ఈ విధమైనటువంటి దుర్మార్గాలు వ్యవహరిస్తే ఈ ఉన్న సీట్లు కూడా రేపొద్దున మీకు మిగలవనేటువంటి విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. పైగా మీరేమంటున్నారు, పైన మేమే కింద మేమే డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తున్నారు. ఇవైనా అంటగాగేటటువంటి మీరు అడుగడుగునా బీజేపీ రాయలసీమకు రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయానికి ఒడిగట్టింది. కర్ణాటక ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని ఎగువభద్ర ప్రాజెక్టుకు ఎలాంటి కేటాయింపులు లేవు, చట్టబద్ధత లేనటువంటి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి నిధులు కేటాయిస్తే ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయినాడు? తెలంగాణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అయితే మనకు అన్యాయం తలపెట్టిందో అదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు తిరిగి బాధ్యతలు అప్పచెప్పి కృష్ణా జలాలను పునః పంపిణీ చేయాలని చెప్పి కొత్త వివాదానికి తెరలేపితే మీరెక్కడికి పోతా ఉన్నారు? కాబట్టి రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో, రాయలసీమకు అన్యాయం జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ కూటమిలో ఉన్నటువంటి పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతానికి అన్యాయం చేయదలచాలని చూస్తే, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయాలని చూస్తే తెలంగాణ తరహా మరోసారి ఉద్యమానికి ఆజ్యం పోసినట్లు అవుతారు తప్ప ఇంకొకటి కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు నీ యొక్క వైఖరి చెప్పాలి. తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రకటిస్తే నువ్వేం మాట్లాడడం లేదంటే నీకు ఈ దీంట్లో జరిగినటువంటి కుట్రలు కుతంత్రాలలో నీకు భాగం ఉందని అనుమానించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాం.